ఈ రాష్ట్రంలో ఎంత ఘోరమైన పరిస్థితులు ఉన్నాయో ఈ వారం రోజులుగా పోలీసులు పెడుతున్న అక్రమ కేసులు చూస్తే పూర్తిగా అర్థమవుతుంది. ఈ సోషల్ మీడియా కార్యకర్తలపై టెర్రరిస్టులు చూస్తున్నట్టు వాళ్ళ మీద ఎలా దాడులు చేస్తున్నారు, ఎలా వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి ఎలా వాళ్ళని హింసిస్తున్నారో నిన్న పెదిరెడ్డి సుధారాణి అనే ఆవిడ జడ్జి ముందర తన బాధ వెళ్ళగక్కుకున్నప్పుడు పోలీసులు ఎలా కొట్టారు, వాతలు తేలేలాగా ఎలా దెబ్బలు తగిలాయి, ఎలా బూతులు తిట్టారు, ఎలా హింసించారు, ఎలా వేధించారని చెప్పి జడ్జికి చూపిస్తూ ఆమె చెప్పడం, ఆమె ఏడుపు చూస్తే అక్కడ ఉన్న అందరికీ కూడా బాధేసింది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు కేవలం తెలుగుదేశం లేదా జనసేన లేదా బీజేపీలో ఏదైనా ప్రభుత్వం ప్రజలకు చేయాల్సింది చేయకపోయినా, ఏదైనా తప్పు చేస్తే అది ఎత్తి చూపిస్తుంది తప్ప ఎప్పుడూ కూడా తప్పుడు పోస్టులు కానీ తప్పుడు విధానాలు పాటించింది లేదు. కానీ ఈ రోజు రాష్ట్రంలో ఏ విధంగా ఈ హోంమంత్రి గాని, చంద్రబాబు నాయుడు గాని, పవన్ కళ్యాణ్ గాని మహిళల మీద జరుగుతున్న దాడుల్ని నియంత్రించలేక, మహిళల మీద జరుగుతున్న రేపుల్ని నియంత్రించలేక, మహిళల్ని చంపేస్తుంటే వాటిని ఆపలేక డైవర్షన్ పాలిటిక్స్ పేరుతో ఈ అక్రమ కేసులతో ఎప్పుడెప్పుడో 10-15 ఏళ్ళు అని చెప్పి పాత పోస్టులు అంటూ కావాలనే ఫేక్ క్రియేట్ చేసి తప్పుడు కేసులు పెట్టి వేధిస్తున్నారు. అసలు ఇది ప్రజాస్వామ్యమా లేదా నియంత పరిపాలన? హిట్లరు గడాఫీ కలిసి సీఎం కుర్చీలో కూర్చొని పరిపాలిస్తే ఎలా ఉంటుందో అలా ఉంది ఈ రోజు ఈ రాష్ట్ర పరిస్థితి. పోలీసులకు సూటిగా చెప్తున్నాను, మీ తల మీద ఉన్న 3 సింహాలకి సెల్యూట్ కొట్టి పని చేయండి. అంతేగాని రాష్ట్రంలో 3 పార్టీలు కలిసి పరిపాలిస్తున్నాయని ఆ 3 పార్టీలకి కార్యకర్తగా పని చేయొద్దండి. ఎందుకంటే మీ ఇంట్లో కూడా ఆడబిడ్డలు ఉన్నారు, మీ ఇంట్లో ఆడపడుచులు ఉన్నారు, వాళ్ళకి ఇలాగే అక్రమ కేసులు పెట్టి వేధిస్తే ఎలా ఉంటుంది? ఈ రోజు సుధారాణి భర్త పిల్లలతో హైదరాబాద్ లో ఉంటే మీరు ఆమెని కిడ్నాప్ చేసి చిలకలూరుపేట తీసుకొచ్చి 2 రోజులు పోలీస్ స్టేషన్ లో కొట్టి తిట్టి వేధించి, ఆ తర్వాత ఒంగోలు డిఎస్పీ ఆఫీస్ కి తీసుకెళ్లి అక్కడ 2 రోజులు కొట్టి తిట్టి వేధించి, ఆ తర్వాత గుంటూరుకు తీసుకొచ్చి నిన్న సాయంత్రం కోర్టులో ప్రవేశపెడతారు. ఒక ఆడపడుచుని ఇన్ని రోజులు నిర్బంధించేదానికి ఏ చట్టం మీకు అధికారం ఇచ్చింది? కోర్టులో ప్రవేశపెట్టకుండా కొట్టడానికి, బూతులు తిట్టడానికి, వేధించడానికి ఎవరు మీకు అధికారం ఇచ్చారని పోలీసులు నేను అడుగుతున్నాను. ఈ రాష్ట్రంలో ఇంతమంది చిన్నారులు, ఇంతమంది స్కూల్ స్టూడెంట్స్, కాలేజ్ స్టూడెంట్స్, మహిళలు రేపు గురవుతున్నారు, గ్యాంగ్ రేపులు చేస్తున్నారు, చంపేస్తున్నారు, కాల్ చేస్తున్నారు, పూర్తి చేస్తున్నారు. వాళ్ళని పట్టుకోవడం చేతగాని దద్దమ్మ ప్రభుత్వం ఈరోజు పోలీసుల ద్వారా ఆడపడుచుల్ని కాపాడేదానికి ఉపయోగించకుండా ఆ ఆడపడుచుల్ని అక్రమ కేసులు పెట్టి వేధించడానికి ఉపయోగిస్తుంటే వాటికి ఉపయోగపడటానికి పోలీసులకు సిగ్గులేదని నేను అడుగుతున్నాను. ఎంత ఘోరమైన పరిస్థితి రాష్ట్రంలో. మొన్న మీరు తిరుపతిలో చూస్తే ఎర్రారిపాలెం అమ్మాయిని రేప్ జరుగుంటే రేపే జరగలేదు అని ఎస్పీఏ వచ్చి ఆ తండ్రిని బెదిరించి స్టేట్మెంట్ ఇప్పిస్తాడు. ముందు రోజు నైట్ తండ్రి ఇచ్చిన స్టేట్మెంట్ కాదని మళ్ళీ ఇప్పించారు అంటే బాధిత కుటుంబానికి న్యాయం చేయాల్సింది పోయి వాళ్ళకి అన్యాయం చేస్తూ ఎవడైతే ఆ అత్యాచారం చేశాడో వాడికి సపోర్టివ్ గా ఇంకా ఇలాంటివి చాలా చేయండి అని చెప్పి ఎంకరేజ్ చేసినట్టుంది. అలాగే ఒంగోలులో ఒక స్కూల్ టీచర్ ఆడపిల్లని, విద్యార్థిని రేప్ చేస్తే ఆ తల్లిదండ్రులు కేసు పెడితే ఆ తల్లిని బెదిరించి ఆ కేసుని ఫైల్ కానికుండా వాళ్ళని తిప్పుకుంటున్నారు. అంటే మీరు బాధితుల పక్కన నిలబడకుండా ప్రభుత్వం చెప్పిందని ఈ పోలీసులు నేరస్తులకి అండగా నిలబడతారు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, హోంమంత్రి గారేమో విచ్చల విడిగా వాళ్ళకి గంజాయి మందు అందుబాటులోకి తీసుకొచ్చి వీలైనంత మంది రేప్ చేయండి, కొట్టండి, చంపండి, పూర్తి చేయండి, మేమున్నాం కదా అని ధైర్యం చెప్తారు. ఏమన్నా అంటే గంజాయి లేకుండా చేస్తాం, ఆడపిల్లకి ఏదైనా జరిగితే మేము వాళ్ళని ఎంత కఠినంగా శిక్షిస్తామో మీకు తెలీదు అన్నట్టుగా మాట్లాడతారు ముగ్గురు కూడా. కానీ రాష్ట్రంలో జరుగుతున్నది ఏంటి? అనిత గారి ఇంటి వెనక వైజాగ్ లో 3 కిలోమీటర్స్ లో ఒక లేడీ హాస్టల్ వెనక కేజీహెచ్ కొండ మీద గంజాయి సాగు జరుగుతోంది అని ఈరోజు పోలీసులు ప్రపంచానికి చూపించారు. మరి తలెక్కడ పట్టుకుంటారు? ఎందుకు రాజీనామా చేయట్లేదు హోంమంత్రి గారు? మొన్ననే కుప్పంలో మీరు చూస్తే డిఎస్పీ గారు, కుప్పం డిఎస్పీ గారు ఏదో గంజాయి సాగు జరుగుతుంటే పట్టుకొని అది చూపించి, అదే కాకుండా ఇంకా ఎండబెట్టిన గంజాయి ఎన్ని ప్యాకెట్లు ఎన్ని కేజీలు ఉన్నాయో మొత్తం టీవీలకు చూపించారు. మరి చంద్రబాబు నాయుడు ఎందుకు రాజీనామా చేయట్లేదు? తన చేతగానితనాన్ని ఎందుకు ఒప్పుకోకుండా ఈ విధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని, కార్యకర్తల్ని, సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళని అక్రమ కేసులు పెట్టి వేధించడమే పనిగా పెట్టుకున్నారు.